మోసపడే రైతన్నకు ఎర్రజొన్న బకాయిలిచ్చి మద్దతు ధర నేర్పరచి, గోదాములు నిర్మించి గోస తీర్చి గట్టు తీర్చి, నిర్మించి గోస తీర్చి గట్టు తీర్చి, సదా నిన్ను నమ్మిన ప్రజలందరి ధైర్యమే నీవన్నా. యువతలోని ప్రతిభను వెలికి తీయు స్టేడియంలు, సుగంధ ద్రవ్యాల కొరకు ఒంటరి మహిళల పింఛను.
1964లో పోచంపాడ్ శ్రీ
దయచేసి అందరూ కూర్చోవాలి. రోడ్డు మీద ఉన్న అందరూ 2 నిమిషాలు ఇక్కడ ఉంటారు కాబట్టి అందరూ టెంట్ కింద వచ్చేసి మన ధర్నా కార్యక్రమం బట్టి అందరూ కూర్చోవాలి. ఇక్కడ సెటర్ దగ్గర ఉన్న కూడా రావాలా, టెంట్ కిందకి రావాలా? ముందుకు లేడీస్ ముందు ప్లేస్
జై ప్రశాంత్ అన్న, జై తెలంగాణ. ఏందన్నా నువ్వు
కూడా ఇక్కడ లోపలికి రావాలి ప్లీజ్. సార్ వచ్చింది ఆల్రెడీ. రోడ్డు మీద ఉన్న రైతులు కూడా లోపలికి రావాలి ప్లీజ్. మనము అక్కడ పెట్టాలి. కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి, నిలబడద్దు. అన్న అక్కడ సెటర్ సార్ వచ్చి రావాలమ్మా.
రోడ్డు మీద ఉన్నంత లోపల రావాలి. వెనక ఉన్నారు, ఇంకా స్టేజ్ వెనక ఉన్న వాళ్ళంతా లోపల రావాలా ప్లీజ్. స్టేజ్ వెనక ఉన్న వాళ్ళంతా లోపల రావాలా?
మా బతుకుల్లో బాధలన్నీ నువ్వు తీర్చగా,
అన్న కూర్చోకరా, అందరూ కూర్చోండి.
బాల్కొండ భవితవ్యం నువ్వు మార్చగా, పల్లె కదులుతోంది ప్రశాంతన్న నీ కోసం.
కూర్చో కూర్చో, నిలబడి కూర్చోరా. ఇంకా బ్యాక్ సైడ్ కూర్చుంటారు. అంతసేపు ఉన్నా రాసిన ఫోటో ముందర జరిగింది. వచ్చిన వెనుక కూర్చుంటారు ఇట్లా. మళ్ళీ మీ ముందే కూర్చుంటారు, మీ ఫోటో రాదు. వచ్చిన మీ ముందే కూర్చుంటారు, మీ ఫోటో రాదు. కూర్చోవాలి వచ్చిన వాళ్ళంతా. ఇక్కడ ఉండదు, ఎవరు ఉండదు. ఇలా ముందర పోవాలన్నా, ముందర పోవాలి. వచ్చినటువంటి రైతులందరూ మార్కెట్ యార్డులో ఉన్నటువంటి రైతులందరూ ఇటు ముందుకు రావాలి.
జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న.
దయచేసి మహిళా రైతులకు సైడ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. బాల్కొండ రెడ్డి గారు రైతుల కోసం చేసినటువంటి పోరాటం, మరి ఈనాడు మరి ఎమ్మెల్యేగా మంత్రిగా మన కాన్షియన్స్ రైతుల పేదల బాగోగులు చూస్తూ మరి మొన్న పోయిన కాంగ్రెస్ పార్టీ మరి ఆనాటి పిసిసి అధ్యక్షుడు ఈనాటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఏ జిల్లాకి వస్తే ఆ జిల్లాకి వచ్చి మరి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఆగస్టు 15 లోపల మరి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మరి ఇవాళ రైతులను మోసం చేసినందుకు మరి ఇవాళ బాల్కొండ రైతుల కోసం, నా రైతుల కోసం నేనున్నా, మరి బాల్కొండ నియోజకవర్గ రైతులకు ఇళ్ళవేళ అండా ఉంటా అని చెప్పేసి ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా రైతుల కోసం మరి ఇవాళ కూర్చున్నటువంటి మన బాల్కొండ ఇవాళ రైతులు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మద్దతు తెలుపుతున్నారు అని అంటే మరి ఇవాళ రాష్ట్రంలోనే మన నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ రైతాంగానికి ఒక పేరు ఉన్నది. ఇవాళ పంట కొనుగోలు చేయకుండా, మరి రైతులకు కరెంట్ ఇవ్వకుండా, సాగునీరు ఇవ్వకుండా, విత్తనాలు ఇవ్వకుండా, ఎరువులు ఇవ్వకుండా మరి రాష్ట్రంలో మొట్టమొదటిగా రోడెక్కి మరి ఇవాళ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పనిచేసారంటే మరి ఇవాళ ఆర్మూర్ రైతాంగం ఫస్ట్ ఫస్ట్ రోడెక్కింది అంటే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మూడినట్టే అని చెప్పేసి ఇవాళ రైతులందరి తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మరి ఇవాళ ఎమ్మెల్యే గారు ఏదైతే పిలుపునిచ్చారో ఇవాళ ప్రారంభం మాత్రమే. మరి ఇంకా దీన్ని ఉధృతం దాచకుండానే మరి ఇవాళ రైతులందరికీ ఏ కండిషన్ లేకుండా అప్పుడు రుణమాఫీ చేస్తాను ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ఇయ్యాలని చెప్పేసి మరి బాల్కొండ రైతాంగం తరఫున మరి ఒక రైతుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్న, మా కోసం నువ్వు ఇంత శ్రమిస్తున్నందుకు మరి నీకు కూడా ఎల్లవేళ మీ బాల్కొండ రైతాంగం నీ వెన్నంటే ఉండి నీకు వెన్నుదన్న ఉంటా అని చెప్పేసి తెలియజేస్తూ మరి రైతాంగం తరఫున నువ్వు ఇంత పోరాటం చేస్తున్నందుకు మరి ఇంకా మంచి జరగాలని కోరుకున్న అవకాశం ఇచ్చినందుకు మరి రైతాంగానికి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై హింద్.
తిరిగి బుద్ధి చెప్పాలని ఈ రోజు ఇక్కడికి తరలి వచ్చినటువంటి రైతాంగానికి, ముఖ్యంగా మన బాల్కొండ బాద్షా ముద్దుబిడ్డ ప్రశాంతన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి కదలి వచ్చినటువంటి రైతన్నలకు సాధించినటువంటి ఇంత గొప్పగానే కాకుండా ఇంకా మళ్ళా గుణాలు పెడతారు, కమిటీలు అంటారు, ఇంకోటి అంటారు. అవన్నీ ఏమి నమ్మకండి. ఎక్కడ కాంగ్రెస్ వాళ్ళు దొరికితే అక్కడ నిలదీయాల. ఆగస్టు 15కు 2 లక్షల రుణమాఫీ అన్నా మా రుణమాఫీ జీరో రావాలా, మేము మళ్ళా పోయి లోన్ తీసుకొచ్చుకోవాలా, ఇంత ఉండాలా. కానీ కమిటీలు ఏంటికి, కాలయాపన ఏంటికి లేదు. రైతులకు నీళ్ళు ఎక్కియాలన్నది లేదు, రైతులకు కరెంట్ ఎక్కియాలన్నది లేదు. ఇలా పాలమూరు, రంగారెడ్డి మిగిలిన జిల్లాలలో ఏం పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మనము ఎంచుకున్నాము. ఇది మనం బాల్కొండ ఈ ధర్నా, ఈ యొక్క నిరసన తెలంగాణ వ్యాప్తంగా వర్ధిల్లుతుంది. తెలంగాణకు ఇది ఒక రోల్ మోడల్ అవుతుంది. ఇవాళ ప్రోటోకాల్ విస్మరించాడు, ఓట్లు లేనోడు, ఓట్లు ఓట్లు ఓట్లతోని వన్ నెంబర్ కానోడు, ఓట్లు ఓట్లలో ఓడిపోయినోడు, ప్రజలు తిరస్కరించిన వాళ్లకు ఏదో ఏదో ఇస్తున్నాడు, ప్రజలు అన్ని గమనిస్తున్నారు. అంత ప్రభుత్వం అంటే ఇలా ముఖ్యమంత్రులు 10 ఏళ్ళు చేసిండు కేసీఆర్ కూడా, కానీ ఆయన పొద్దున లేస్తే రాత్రి వరకు రైతు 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 అన్నాడు. కానీ మనం దాన్ని ఆలోచించలేకపోయినాం. ఇప్పుడు ఏమంటున్నావు, మీరు ఎక్కడన్నా చూడండి రైతుల్ని గమనించండి. ఆదిలాబాద్ జిల్లాలో అయితే నేను అనునిత్యం తిరుగుతా, ఎక్కడ పోయినా ఆ సార్ వస్తే పుణ్యం ఉంటుండే, ఆ సారు మళ్ళా వస్తే పుణ్యం ఉంటుండే, కేసీఆర్ వస్తే పుణ్యం ఉంటుండే అని ఎదురు చూస్తున్నారు. ఇటువంటి ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మన హక్కుల కోసం మనం పోరాడాలి. ఇలా మనకి ఇంత మంచి నాయకుడు మద్దతు ఇచ్చి ఇలా రేపు ఎలక్షన్లు ఉన్నాయా, ఇంకో 4 ఏళ్ళ దాకా తన ఎలక్షన్లే లేవు, అయినా నా రైతులకు రుణమాఫీ కావాలా, నా రైతులకు పెట్టుబడి సాయం కావాలా, నా రైతులు మంచిగా ఉండాలా అని కోరుకునేటటువంటి కల్మషం లేని మనసు. కాబట్టి తన ఆధ్వర్యంలో ఇటువంటిది ఏం పిలిపించినా ఇవాళ ఇక్కడ ధర్నా చూస్తుంటే ఎంత ఉందంటే రైతుల్లో ఇంత ఆవేదన ఉందా, రైతు ఇంత నలిగిపోతున్నాడా అనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మన హక్కుల కోసం ప్రశాంత్ అన్న ఆధ్వర్యంలో మనమే కొట్లాడదామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ రైతన్నులందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రశాంత్ అన్న నాయకత్వం.
కార్యక్రమాన్ని ఉద్దేశించి అంక్సాపూర్ రైతు పెద్దలు రాములన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి రైతు రుణమాఫీ
హలో,
ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిందో అది డిసెంబర్ 9 లోపల ప్రతి రైతుకు 2 లక్షల వరకు ఎంతమంది రైతులు అప్పులు తీసుకున్నా వారందరికీ డిసెంబర్ 9ని మొదటి సంతకంతో ఈ రైతులందరి రుణమాఫీ రుణవిముక్తులు చేస్తామని చెప్పి
0469 04. కొన్ని విజువల్స్ ఉన్నాయి, కంటిన్యూషన్ లైవ్. 04 రైతు ధర్నా ప్రశాంత్ చేస్తున్నా. దీన్ని కంటిన్యూషన్ లైవ్ ఉంటుంది.
అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తుపాకీ రాముల లెక్క, పిట్టల దొర లెక్క హైదరాబాద్ టు అమెరికా, అమెరికా నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి ఢిల్లీ ఈ విధంగా గాలిలో తిరుగుకుంటూ గాలి మాటలు చెప్తున్నారు. నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఎవరికన్నా రైతులకు రుణమాఫీ కాకుంటే కలెక్టర్ల దగ్గర పోయి పిటిషన్ ఇచ్చుకోవాలట.
మీకు
ఎందుకు ఇచ్చుకోవాలా?
ఓకే, కంటిన్యూషన్.
ఎందుకోవాలా? ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏమన్నా సమాజంలో అప్పు ఇచ్చిందా? రైతులు ఏమన్నా ఎవరినైనా మోసం చేసిండ్రా? రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చింది మీరు. రైతులకు ప్రతి విషయంలో దగా చేసేది మీరు. కేసీఆర్ గారు చేయలే. 8 సంవత్సరాలు సంవత్సరంకు 17,000 కోట్ల రూపాయలు రైతు బంధు రూపకంగానే ప్రతి రైతుకు వాయిదా మీరకుండానే 2 సార్లు సంవత్సరంకు రబీలో ఖరీఫ్లో 2 సార్లు వేసిండు. ఏం తప్పు వేసిండు కేసీఆర్ గారు? ఈ పిట్టల ద్వారా మాటలకు రైతులందరూ, ప్రజలందరూ, మహిళలందరూ మోసపోయి కేవలము మహిళలు ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్ప మహిళలకు చేసిందేం లేదు. 2500 చెప్పిండ్రు, అది కూడా లేదు. అదేవిధంగా గతంలో 2019లో అదే రాహుల్ గాంధీ వరంగల్ మీటింగ్ లో డిక్లరేషన్ చెప్పిండు, 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాము, ఏ రైతు కూడా మీరు బ్యాంకులో పోకండి, రెన్యువల్ చేసుకోకండి, అడ్డీతో సహా మేమే చెల్లిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు వరంగల్లో 2019లో 2023లో అదే విధంగా చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఏ విధంగా జరిగింది? ఒక దాదాపు ఏ రైతులైతే మోసపోయిందో దాదాపు 6,91,000 మంది రైతులు ఎన్పిఏ కిందకు వచ్చి వాళ్ళు వాయిదా మీద అప్పులు ఉన్నారు మీద తన కూరుకుపోయినరు. ఇవాళ ఆ రైతులు బ్యాంకులకు పోతే మీరు వడ్డీతో సహా కట్టిన తర్వాత మళ్ళీ మీరు ఏదైతే మోసపోయినరో తర్వాత మీకు ఇప్పుడే అప్పు తిరిగి ఇవ్వడం కూడా జరగదు అని చెప్పి ఆ బ్యాంకు అధికారులు చెప్పడం జరుగుతూ ఉంది. 6,91,000 మంది ఎన్పిఏ కిందకు వచ్చిండ్రు. దాదాపు 4,738 కోట్లు ఆ విధంగా కూడా రైతులకు ముంచేసి మీరు మీ అకౌంట్లోనే పెట్టుకున్నారు. అదే విధంగా ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము అధికారులను నిలదీస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒకసారి మీరు రైతు బంధు చేసిండ్రు. మరి అప్పుడు లేని ఇప్పుడు డిఫెక్ట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఏంది సిస్టంలో ఎప్పుడు తప్పు జరిగింది? అధికారులు అప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు మీరే ఉన్నారు, ఎందుకు జరుగుతున్నది ఈ విధంగా అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఏ ఒక్క అధికారి కూడా సమాధానం చెప్తలేరు. సార్ మీరు అధికారం చూసిండ్రు, ప్రతిపక్షం చూసిండ్రు, మా చేతిలో ఏమున్నది, మమ్మల్ని బలి పశువులు చెప్తుండ్రు. ఏ వాళ్ళను మేము రైతు దగ్గరకు ఏమని చెప్పాలా? మీరు ఏం తప్పు చేసినారు? మిమ్మల్ని ఏమి అడగాల? గ్రామ సభలలో ఏముంటుంది చెప్పండి. గ్రామ సభలలో వస్తే ఏ రైతు కూడా జవాబు చెప్తారా? మీరు రాలేరు, మీరు మీటింగ్ పెట్టలేరు, చేయలేరు. కాబట్టి మనం రైతులందరూ రైతుల పక్షాన మన పోరాట యోధుడు మన ప్రశాంత్ రెడ్డి అన్న గారు ఉన్నారు. మనమందరం ఇది రైతులకు అతీతంగా, ఇది పార్టీలకు అతీతంగా. ఇప్పుడు రేపు వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, నాయకులే లేవు, మన కార్యకర్తలే ఉన్నాయి. కానీ మనకు పార్టీలకు అతీతంగా మనకు నాయకత్వం వహించి మన 2 లక్షల రూపాయలు మనకు ప్రతి రైతుకు ఇచ్చేంత వరకు ఏ ఒక్క రైతు కూడా నిర్విరామంగా పోరాడాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు చెప్తూ జై జవాన్, జై జవాన్.
బాల్కొండ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ గత ఎన్నికల్లో డిసెంబర్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు ఏకకాలంలో ప్రతి రైతు పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఏదైతే వాగ్దానం చేసిందో, మరి ఈ రోజు ఈ రైతు ధర్నా నుంచి బాల్కొండ నియోజకవర్గం తరఫున మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు కూడా 2 లక్షల రుణమాఫీ చేయాల్సిందే. బిడ్డ, మీరు 2 లక్షల రుణమాఫీ కనుక చేయకుండా ఉంటే మీ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మిమ్మల్ని కావచ్చు, ప్రతి గ్రామంలో కూడా నిలదీసే సందర్భం వస్తా ఉంది. మరి మీరు చేసినటువంటి దొంగ వాగ్దానాలు, మీరు చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలు, మీరు మొన్న ఎంపీ ఎలక్షన్లు ఏదైతే చెప్పారో ప్రతి ఏ టౌన్ కు పోతే ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తారు. ఇలా దేవుడి మీద ప్రమాణం చేసినటువంటి నీతి మాలిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన రేవంత్ రెడ్డి గారు. ఇది చాలా గొప్ప చెప్పుతూ నేను మాట ఇచ్చిన ప్రకారం 2 లక్షల రుణమాఫీ మొత్తం రైతాంగానికి చేసినటువంటి చెప్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. మరి ఈ రోజు మీరు చెప్పినటువంటి మొత్తం రైతాంగానికి రుణమాఫీకి 1,40,000 కోట్లు కావాలి. మరి మీ లెక్క ప్రకారం 31,000 కోట్లు అని చెప్పిండ్రు. మరి కేవలం మీరు ఇచ్చినటువంటి ఈ రోజు 17,900 కోట్లు. మరి మీరు చెప్పినటువంటి 31,000 కోట్లు ఉంటే 17,900 కోట్లు రుణమాఫీ మరి ఇస్తూ మరి ఈ రోజు 100% మేము రుణమాఫీ చేసినామంటే చెప్తూ రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి రాబోయే రోజుల్లో కంపల్సరీ రైతాంగం తరఫున వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిదీ కూడా మోసం, ప్రతిదీ కూడా దగ. మరి ఆరు ఇచ్చినటువంటి డబ్బులు కూడా గత జూన్ లో వేయాల్సినటువంటి రైతు బంధు 7,000 కోట్లు పాత 5,000 10,000 కలిగి మరి వారు చెప్పినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో 15,000 కలిగి కంటే దాదాపు 10,500 కోట్లు మరి రైతు బంధు డబ్బులే. రైతు బంధు ఎగ్గొట్టిండు, రైతాంగానికి రుణమాఫీ ఎగ్గొడుతూ ఉన్నారు. మరి ఈ రోజు చిలకప్పకు పడుతూ మరి ఈ రోజు బాల్కొండ రైతాంగాన్ని మోసం చేస్తూ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి తక్షణమే 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఈ వేల్పూర్ చౌరస్తా నుంచి బాల్కొండ నియోజకవర్గ రైతాంగం తరఫున, బాల్కొండ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. బిడ్డ, ఖచ్చితంగానే రైతాంగానికి రుణమాఫీ చేసి గ్రామాలకు రావాలని చెప్పేసి ఇక్కడ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా రైతు రుణమాఫీ వచ్చే వరకు కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి రేపు అధికారం పెట్టి ఎంక్వైరీ చేస్తారంట. డాటా మొత్తం ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మీరు ఎంక్వైరీ చేసే ఉన్నారు, ఎంక్వైరీ చేసి ఇస్తామని చెప్పి ఎవరు మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం దగ్గర డాటా ఉందో రైతు పాస్బుక్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేయాలని
చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, రైతాంగానికి ప్రత్యేక కృతజ్ఞతలతో ముగిస్తా ఉన్నాను. అలాగే మహిళా రైతు లక్ష్మక్క తిమ్మాపూర్ మోటార్ మాట్లాడాల్సింది కోరుచున్నాను.
బాల్కొండ నియోజకవర్గంకు ముద్దు బిడ్డ అయిన ప్రశాంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం. అన్న, నేను మాట్లాడదలుచుకున్నది ఒకటే, ఇంతమందిలా మనము రావాల్సిన అవసరం లేదు. అయినా ఎన్ని గ్యారెంట్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి? 6 గ్యారెంట్లు ఇచ్చిండు. 6 గ్యారెంట్లల్లా మనకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. ఎందరికి చేసిండు? చేస్తే మనం ఇక్కడ వచ్చే వాళ్ళం కాదు కదన్నా. 120% చేసిండు. అయినా ఎన్నో అబద్ధాలు ఆడి గద్దెక్కి కూర్చున్నాడు. ఇప్పుడు మనల్ని మోసం చేసిండు. ఫ్రీ బస్ వదిలిపెట్టమన్నారన్న, నాకు తెలిసి ఫ్రీ బస్ ఉన్నదా 6 గ్యారెంట్లల్లా? ఉన్నదా అన్నా? ఫ్రీ బస్ ఉన్నదా 6 గ్యారెంట్లల్లా? మరి ఫ్రీ బస్ ఎందుకు పెట్టినట్టు 6 గ్యారెంట్లల్లా? ఉన్నది నువ్వు 6 గ్యారెంట్లల్లా ఫ్రీ బస్ ఎందుకు పెట్టినట్టు? ఫ్రీ బస్ పెడితే మొగోళ్ళు ఏమంటున్నారు? మేము పైసలు పెట్టుకున్నాము, మీరు నిలబడి ఉంటారు అంటున్నారు. మీరు నిలబడి ఉన్నామా? లేవునే లేచి నిలబడి మేము పైసలు పెట్టుకొని జర్నీ చేస్తున్నాం. అయితే నేను చెప్పవలసుకుంది ఒకటే, రుణమాఫీ గురించి చాలా అబద్ధాలు ఆడిండు, చాలా చేసిండు. మనకి ఈ టైంకు మన అకౌంట్లో 0 ఉండేది, అది లేదు. 2 లక్షల మాపు అన్నది లేదు. అయితే ఈ పేపర్ తీసుకురా, ఆ పేపర్ తీసుకురా, మీ ముత్తాత పేరు మీద ఉన్నది, మీ ఆ తాత పేరు మీద ఉన్నది, ఈ తాత పేరు మీద ఉన్నది, ఇది కాదు అది కాదు, 5 సార్లు పోయి వచ్చినాం మేమే బ్యాంకుకు. ఇప్పుడు అట్లాంటిది ఇవన్నీ కండిషన్లు పెట్టినప్పుడు అప్పుడు తెలియదా? అప్పుడు అది మన ఎలక్షన్లప్పుడు నేను చెప్పాల్సింది ఒకటే అన్న. ఇప్పుడు ఎందుకంటే మన తెలంగాణ ఉన్నప్పుడు ఎట్లా జరిగిందో ఇప్పుడు ఎట్లా జరిగిందో అందరు ఆలోచించుకోవాలి. రేవంత్ రెడ్డి అన్నది దిగి రావాలి. ఆకు రాలిపోయినంత మాత్రం చెట్టు ఎగురు రాకపోవడం కాదు. చెట్టు ఎగురేస్తే ఎంత గట్టిగా ఉంటుందో మన తెలంగాణ ప్రజలకు అందరికి తెలియాలి. అదొకటి. మళ్ళీ.